ఫైనల్కి లోపల కొన్ని ఎర్రర్స్ వచ్చినట్టు, అంటే మనకు ఆల్రెడీ టెక్స్ట్ బుక్స్ ఆధారంగా తీసుకున్నట్టయితే మామూలుగా కరెక్ట్ ఆన్సర్స్ ఉన్నాయి, కానీ వాటికి రైట్ ఆన్సర్గా ఇవ్వలేదని చెప్పేసి అభ్యర్థులు ఎవరైతే మామూలుగా వేరు వేరు సబ్జెక్ట్స్ లోపల, అంటే బయోసైన్స్ కావచ్చు లేదా స్కూల్ అసిస్టెంట్ కానీ ఎస్జిటి కానీ మిత్రులు ఈ Commissioner Director of School Education Telangana Hyderabad లోపల మనకు అధికారులకు మామూలుగా ఈ యొక్క వినతి పత్రాన్ని సమర్పించినట్టు తెలిపారు వారు. అదేవిధంగా ముఖ్యంగా బయాలజీ లోపల తీసుకున్నట్టయితే ఈ క్వశ్చన్స్కి ఇచ్చినట్టు మామూలుగా రాంగ్ అంటే ఆసక్తులు సహజసిద్ధమంటే సరైన కాంతి ఏంది అనేది స్టేట్మెంట్ అనేది ఇవ్వబడ్డది. కానీ ఫైనల్కి లోపల ఇంట్రెస్ట్ are innate అని ఇచ్చారు. ఆసక్తులు సహజ సిద్ధమైనవి లేదా ఇన్నేట్ అంటే మామూలుగా వస్తాయన్నట్టు ఇందులో ఉంది, అది సరైనది కాదు అనేది వేరే మన మిత్రుల యొక్క ఆలోచన. అదేవిధంగా మైటోకాండ్రియాలో సూక్ష్మదర్శిలో పరిశీలించినప్పుడు ఏ రంగులో కనిపిస్తాయి? What colour do mitochondria appear when viewed under the microscope? So యాక్చువల్గా వాళ్ళు గ్రీనిష్ చెప్తారు, కానీ ఇందులో అది ఆన్సర్ లేదు అన్నట్టు వీళ్ళ ఆలోచన మన వాళ్ళు చెప్పారు. అదేవిధంగా తీసుకున్నట్టే community derived from two distinct words com and munis means, దాని అర్థమైంది కలిసి సేవ చేయడం, to live together, to serve the needy అనేది ఇచ్చారు. ఇందులో కూడా మామూలుగా కరెక్ట్ ఆన్సర్గా లేదు ఫైనల్లో అన్నట్టు ఈ యొక్క కన్సర్న్డ్ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు Commissioner Director of School Education Hyderabad Telangana స్టేట్కు వీటికి ఆధారాలను కూడా సమర్పించడం అనేది జరిగింది. సో ఇది వారు ఫోన్లో తెలియజేశారు. అదేవిధంగా డిఎడ్ బిఎడ్ అసోసియేషన్ మిత్రులు కూడా మామూలుగా ఇన్ఫర్మేషన్ అందజేయడం అనేది జరిగింది. సో ఏదైనా తప్పనిసరిగా మామూలుగా ఈ యొక్క నిపుణుల కమిటీకి వీరిచ్చిన ఆధారాలను మామూలు పరిశీలనకు పంపిస్తాం అన్నట్టు మామూలు అధికారులు తెలిపినట్టు ఈ అభ్యర్థులు తెలియజేశారు. సో ఏదైనానండి ఎవరికి అన్యాయం జరగద్దు, కరెక్ట్గా మామూలుగా కొద్ది రోజులు 1-2 డేస్ లేట్ అయినా 4 రోజులు లేట్ అయినా పర్లేదు, కానీ కరెక్ట్గా, ఎందుకంటే హాఫ్ మార్క్ ఫైనల్ లోపల మనందరికీ తెలిసిందే హాఫ్ మార్క్ ఎంత విలువైంది అంటే ఆన్సర్ రావాల్సింది, ఒకవేళ రాకపోయినట్టయితే రిజల్ట్స్లో చాలా చేంజెస్ వచ్చే అవకాశం ఉంటుందన్న విషయం మీకు అందరికీ తెలిసిందే. ఏదైనా అభ్యర్థులు Director of School Education Hyderabad వరకు వెళ్ళి మామూలు అప్లికేషన్ ఇచ్చినట్టు మామూలుగా మిత్రులు తెలియజేశారు. ఈ విధంగా వారు ఈ యొక్క ఫైనల్కి లోపల ఉన్న ఏవైతే చేంజెస్ ఉన్నాయో ఆ చేంజెస్ లోపల మామూలుగా ఏవైతే ఇచ్చారో అందులో కూడా కొంత రాంగ్ అంటే రాంగ్ అని కాదు, వేరే ఆన్సర్స్ కూడా రైట్ అన్నట్టు మామూలు ఇక్కడ చెప్తున్నారు. సో అభ్యర్థులకు ఏదైనా కూడా న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching this video.